ఏదో ఒక లక్ష్యం ఉండాలి. లేకుంటే మన జీవితానికి అర్థమే లేదనిపిస్తుంది. చిన్న పక్షులు కూడా గూడు కట్టుకోవడాన్ని లక్ష్యంగా పెట్టుకుంటాయి. గుడ్లు పెట్టడానికి గూడు కట్టాలని పొద్దున్నుండి సాయంత్రం వరకు పుల్లలని నోటితో పట్టుకొని కింద పడితే మళ్ళీ పట్టుకొని ఎన్నిసార్లు తిరుగుతుందో చూసే వాళ్ళకి విసుగు వస్తుంది తప్ప దానికి రాదు. ఒక రోజంతా గమనించాక ఇంత చిన్న పక్షికి అంత చెక్కు చెదరని లక్ష్యమా అనిపించింది. అన్నీ ఉన్న మానవునికి ఎలాంటి లక్ష్యం ఉండాలి? మీరే ఆలోచించండి. లక్ష్యం అంటే మన జీవితానికి ఛార్జింగ్ లాంటిది. ఫోన్కి ఛార్జింగ్ లేకుంటే పనిచేయదు. అలాగే మనకి లక్ష్యం లేకుంటే మెల్లిమెల్లిగా డల్ అయిపోతాము. జీవితం చప్పగా మారిపోతుంది. ఎలాంటి లక్ష్యమైనా సరే, చిన్న చిన్నవైనా సరే, డ్రైవింగ్ నేర్చుకోవడం, కొత్త భాష నేర్చుకోవడం, ఒక పని కోసం డబ్బులు జమ చేయడం, ఇలా ఏదో ఒక లక్ష్యం కోసం పనిచేస్తూ ఉంటే జీవితం అర్థవంతంగా ఆనందంగా మారుతుంది.